గోదావరి నదిలో వరద పరిస్థితిని మా ప్రతినిధి సాయికృష్ణ రాజమహేంద్రవరం నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఓకే రాణి, గోదావరి వరద పోటుతో తీరమంతా ప్రమాదకరంగా మారింది. భీకర వరదతో కోనసీమ లంక గ్రామాలతో పాటు రాజమహేంద్రం ఎగువనంతా కూడా చాలా ప్రమాదకరంగా వరద ప్రవహిస్తోంది. మొత్తం క్రమక్రమంగా ఇప్పటి వరకు వరద గోదావరి ఉగ్రరూపం దాలుస్తూ ప్రవహిస్తోంది. ధవళేశ్వరం సర్ కాటన్ ఆనకట్ట వద్ద ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. నిన్న తెల్లవారుజామున రెండు గంటలకు అక్కడ రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం పద్నాలుగు పాయింట్ తొమ్మిది అడుగుల నీటి మట్టం ఉంది. సముద్రంలోకి పద్నాలుగు లక్షల యాభై ఆరు వేల క్యూసెక్కులు పైగా ప్రవాహం విడుదల చేస్తున్నారు. భద్రాచలం వద్ద క్రమక్రమంగా నెమ్మదిగా గోదావరి ప్రవాహం తగ్గుతోంది. ప్రస్తుతం మాత్రం రాజమహేంద్రవరం ప్రాంతంలో స్థిరంగా గోదావరి వరద ప్రవాహం కొనసాగుతోంది. ఈ వరదతో మొత్తం కోనసీమ అంతా పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుంది. డెబ్బై ఐదు లంక గ్రామాలపై ఈ ప్రభావం చూపుతోంది. కొత్తపేట, మండపేట, రామచంద్రాపురంతో పాటు అమలాపురం డివిజన్లోని అన్ని నియోజకవర్గాలు ముమ్మిడివరం, రాజోలు, అలాగే పి గన్నవరం నియోజకవర్గంలోని లంకలన్నీ కూడా పూర్తిగా వరద గుప్పిట్లో చిక్కున్నాయి. ప్రస్తుతం మనం రాజమహేంద్రవరం వద్ద రోడ్ కమ్ రైల్ బ్రిడ్జి దిగువన వరద ఉధృతిని చూడవచ్చు. ఇది గత ఐదు రోజులుగా ఈ ప్రవాహం అంతకంతకు పెరిగి ప్రస్తుతం మాత్రం భారీ వరదతో, భీకర వరదతో ఎగువ ప్రాంతం నుంచి భారీ జలాలు తరలివస్తున్న పరిస్థితి ఉంది. కోనసీమ పూర్తిగా వరద గుప్పిట్లో చిక్కుపోవడంతో అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో ఉంటూ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. లంక గ్రామాల వాసులు ఇబ్బంది పడకుండా ఎక్కడికక్కడ పడవలు ఏర్పాటు చేశారు. మామిడికుదురు మండలంలోని అప్పనపల్లి కాజ్వే, అలాగే కనకాయలంక కాజ్వేతో పాటు ఐనవిల్లి మండలంలోని ఎదురుబీడి బీడెం కాజ్వేపై కూడా వరద ఉధృతి కొనసాగుతోంది. లంకవాసులందరూ కూడా పడవల్లోనే ప్రయాణిస్తున్నారు. ఈ వరద ప్రవాహం ఇవాళంతా కూడా గోదావరి తీరంలో ఉంటుంది కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. భద్రాచలం ఎగువన ప్రస్తుతం అయితే వర్షాలు ఆగటంతో మరి ఒకటి రెండు రోజుల్లో ఈ వరద ప్రవాహాలు కాస్త శాంతించే అవకాశం ఉంది. ప్రస్తుతం మాత్రం తీరమంతా ప్రమాదకరంగా మారింది. కోనసీమలోని వందల ఎకరాల ఉద్యానవన పంటలు నీట మునిగాయి. ఈ గోదావరి ఎర్రనీరు తగిలిన తర్వాత ఏ పంట కూడా చేతికి అందే అవకాశం లేదు. మొత్తం అన్ని పంటలు కుళ్ళిపోతాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రధానంగా కూరగాయలు, అరటి, బొప్పాయి తదితర ఉద్యానవన పంటలన్నీ కూడా నీట మునగడంతో రైతులు ఆవేదన చెందుతున్న పరిస్థితి ఉంది. కొవ్వూరులోని ప్రముఖ గోస్పాద క్షేత్రంలోకి కూడా వరద నీరు ప్రవేశించింది. అట్లాగే ఎగువన సీతానగరం మండలంలోని తీరమంతా గట్టు ప్రమాదకరంగా మారింది.
జలవనరుల శాఖ అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తమై పరిస్థితిని సమీక్ష చేస్తున్నారు. కే గంగవరం మండలం సుందరపల్లి వద్ద గట్టు చాలా ప్రమాదకరంగా మారటంతో గౌతమి గోదావరి ఎడమ గట్టుని ఇసుక బస్తాలతో నింపారు. అలాగే కోల వద్ద కూడా ఇసుక బస్తాలతో నింపారు. గౌతమి గోదావరి ఉద్ద గౌతమి తీరంలోని కాట్రేనికోన మండలంలో కూడా మొత్తం ఇసుక బస్తాలతో నింపి పరిస్థితి ఎక్కడా ఇబ్బందికరంగా మారకుండా అధికారులు చర్యలు చేపట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ సిబ్బందికి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు సిబ్బంది అంతా అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తాగునీరు, ఆహారం అందించాలని ఆదేశాలు జారీ చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని అమలాపురం డివిజన్లోని అన్ని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. మిగతా వరద లేని చోట మాత్రం యథావిధిగా పాఠశాలలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మాత్రం గోదావరి తీరమంతా ప్రమాదకరంగా మారటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం విజ్ఞప్తి చేస్తోంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.